ఫ్రెండ్స్, ఇగో చూస్తారు కదా, చింత చిగురు నలపాలే. నలిపిన తర్వాత ఇంకా ఉంటుంది చూడు. ఇలా చింత చిగురు మంచిగా కడిగి పెట్టుకోవాలి. ఇలా బొమ్మిడి చేపలు చిన్నగా మంచి కాల్చి పీసెస్ పీసెస్గా చేసుకోవాలి మనం. ఇలా మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి ఉల్లిగడ్డ. పసుపు వేసుకోవాలి ఇలా. ఇంకో అల్లం పేస్టు. అల్లము పసుపు వేగినాక చింత చిగురు ఇలా వేసుకోవాలి. కారం ఇట్లా వేసుకోవాలి. 1, 2, 3 వేసుకో. టమాటాలు ఇలా వేసుకోవాలి. సన్నగా కట్ చేసి వేసుకోవాలి టమాటా. ఉప్పు సరిపడా వేసుకోవాలి. కలుపుకోవాలి. టమాటా సరిపడా వాటరు పోసుకోవాలి. బొమ్మిడి చేపలు మంచిగా కాల్చుకున్న చిన్న పీసెస్గా చేసుకున్నాం. మంచిగా కడుక్కోవాలి కూడా. కడుక్కొని దాంట్లోకి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, గావు గావుమని తినాలి ఇక. కరివేపాకు వేసుకోవాలి మంచిగా.
చివరిగా.
వేసుకో. ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. చింత చిగురు బొమ్మిడి చేపల కూర రెడీ. గావు గావుమని తినాలి. దోస్తులు, ఏమంటున్నా, సబ్స్క్రైబ్ చేసుకోరి.